ఈ నెల ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు వరకు జరిగే మేడారం సమ్మక్క సారలమ్మ జాతర నిర్వహణకు పగడ్బందీగా ఏర్పాట్లు పూర్తి చేసినట్లు రాష్ట్ర పంచాయతీరాజ్ స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి ధనసరి సీతక్క అన్నారు. మేడారం జాతర నిర్వహణ నూతన ఉత్సవ కమిటీ చేత ప్రమాణ స్వీకారం చేయించి వారికి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా మంత్రి సీతక్క మాట్లాడుతూ ఆదివాసీల సాంప్రదాయాలకు అనుగుణంగా ట్రస్ట్ బోర్డు చైర్మన్లు, డైరెక్టర్లు జాతర నిర్వహణను నిర్వహించాలని, ఎప్పటికప్పుడు అమ్మవార్ల పూజారుల సలహాలతో జాతర ఘనంగా నిర్వహించే విధంగా సమన్వయం చేసుకోవాలని సూచించారు. అధికారులందరూ మేడారం జాతర నిర్వహణపై సమన్వయంతో పనిచేసి విజయవంతం చేయాలని, ముఖ్యంగా పారిశుద్ధ్యం, త్రాగునీరుకు సంబంధించిన విషయాలపై ప్రత్యేక శ్రద్ధ చూపాలన్నారు. భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చూడాలని అన్నారు. కాగా త్వరలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జాతర సందర్భంగా సమ్మక్క సారలమ్మ అమ్మవార్లను దర్శించుకుంటారని అన్నారు. కాగా అధికారులందరూ సమన్వయంతో పనిచేయాలని, అందరికీ గుర్తింపు ఉంటుందని మంత్రి సీతక్క తెలిపారు.
లేదా వివిధ రకాలుగా పోతుంటే వాళ్ళు బాధపడుకుంటూ పోతున్నారు, అరే మాకు ఈ అవకాశం రాకుండా పోతుంది అని, మేము ఈ జాతర నిర్వహించే అవకాశం మాకు రాకుండా పోయిందని ఆల్రెడీ ఒక టూ మంత్స్ కింద పోయినటువంటి అధికారులు ఉన్నారు, డిస్ట్రిక్ట్ బాస్ అంతా ప్లాన్ చేసుకున్నారు. అంటే ఉదాహరణ అట్లాంటి ఫీలింగ్, ఎందుకంటే ఇది ఒక గొప్ప అవకాశం మనకు ఇంతమందికి సేవ చేసే ఎట్ ఏ టైంలో అంటే త్రీ ఫోర్ డేస్లో వన్ క్రోర్ పీపుల్కు మనం చేస్తా ఉన్నాం. కాబట్టి మీరందరూ కూడా మరి మీ యొక్క విధి నిర్వహణతో పాటు మానవత్వాన్ని, మంచితనాన్ని, మంచి మనసును జోడించి మీ శాఖ మన శాఖతో పాటు ఇతర కూడా ఎక్కడైనా మీకు డిఫెక్ట్స్ ఏమైనా కనపడ్డా, లోపాలు ఎక్కడ కనపడ్డా వెంటనే ఆ సంబంధిత అధికారులకు చేరవేసి.